హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి, అంటే మంగళవారం రోజుది. ఇంకా ఉగాది అయితే వస్తుంది కదండి, క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా రొగ్గులు అలాగే బొంత దుప్పళ్ళు అన్నీ కాలువ కాడికి అయితే పట్టుకొచ్చేసామండి. ఇంక పొద్దున్నే మా చెల్లి నేనుని. చలికాలం ఎప్పుడో అయిపోయింది, ఇంకా రొగ్గులు దుప్పళ్ళు అంటావేంటమ్మా అనుకుంటున్నారా? మాకైతే చలేడుతుందండి, అందుకే ఉంచుకున్నాం ఇంకా గుంజుకుండానే. ఓ రొగ్గు అయితే మొన్న అయితే గుంజేసానండి. ఇంకో ఇంకో రొగ్గు దుప్పళ్ళు సోలాపూర్ దుప్పళ్ళు అయినా ఉంటే ఇంకా కా పట్టుకొచ్చేసాము ఇంకా గుంజేయడానికి. ముందుగా అయితే రొగ్గు అయితే సర్పనీటిలో వేసేసి బాగా తొక్కేసానండి. తొక్కేసి అలా కొంచెంసేపు పుడితే ముది మురికి అనేది వదిలిపోతుందని తర్వాత అయితే దుప్పలు అనేది పెట్టేశానండి. పెట్టేసి కొంచెంసేపు అలా ఉంచాను. తర్వాత అయితే గుంజే ముందు సబ్బు పెట్టి కూడా అలాగ ఉంచి అప్పుడైతే దుప్పలు అయితే గుంజానండి. మనం వెంటనే సబ్బు పెట్టేసి వెంటనే గుంజేయకూడదు, మురికి అనేది వదలదు. ముందు సర్పనీటిలో పెట్టేసుకుని గుంజే ముందు సబ్బు పెట్టుకుని అప్పుడైతే గుంజుకుంటే మురికి అనేది వదులుతుందండి. ఇంకెలాగైతే గుంజేసి ముందు రొగ్గు అయితే పై పులిమేసానండి. పులిమేసి నీళ్ళన్నీ ఆరుతాయి కదా, పట్టుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కదా, బరువు ఏమి ఉండదని రొగ్గు అయితే గుంజేసానండి. తర్వాత అయితే దుప్పళ్ళు కూడా చాలా బరువు ఉన్నాయండి బాబు. సాలాపూర్ దుప్పళ్ళు అనేది చాలా బరువు ఉన్నాయండి. ఇంకా గుంజేసి ఇంకా అయితే ఇంటికైతే వచ్చేసామండి. రొగ్గు అయితే ఎండేసేస్తున్నాను. దుప్పళ్ళు అయితే గింజి అలాగే నీరు ముందు పెట్టి ఎండేస్తాను అంది మా అమ్మ. ఇంకా అన్నం వండేసి గింజి ఉంటుంది కదండి, అప్పుడైతే ఎండేస్తుంది. ఇంక నేనైతే ఇంక రొగ్గు అయితే ఎండేసేసాను. తర్వాత ఫ్రెష్ అయిపోయి శుభ్రంగా టిఫిన్ అయితే చేసి, ఈరోజు మా కూర అయితే చేపల కూర అండి, కడి చేపల కూర. నా స్టైల్లో ఎలా వండుతానో మీకైతే చూపిస్తాను. ముందుగా అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి తర్వాత అయితే కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేస్తాను, చూపిస్తాను చూడండి. ఇలా అయితే వేసేసానండి. ఈరోజు అయితే అవిసె గింజల లడ్డు చేశానండి. చాలా మంచిది హెల్త్కి, హెల్త్కి మంచిది. అలాగే ఏ హెయిర్ ఫాల్ కూడా ఊడతాం మానేస్తుంది, వెయిట్ లాస్కి అలాగే కీళ్ళ నొప్పులకి చాలా మంచిదండి అవిసె గింజలు లడ్డు, చాలా బాగుంటుంది చూడండి. అలాగే సమ్మర్ అయితే వచ్చేసింది కదండి, ఇప్పుడైతే జ్యూసులు డ్రింకులు అని తాగుతారు. డ్రింకులు మానేసి జ్యూసులు తాగడం చాలా మంచిదండి. అంటే అరటిపండు జ్యూస్ అయితే చేశాను ఈరోజు. అలాగే జ్యూసులు చేసుకుని మన ఇంట్లో చేసుకుని తాగితే చాలా మంచిదండి. బయట డ్రింకులు అవన్నీ గ్యాస్ అయితే పట్టేస్తుంది, మంచివి కాదు. ఎప్పుడో ఒకసారి తాగొచ్చు కదండి, రోజు తాగడం వలన గ్యాస్ అనేది వచ్చేస్తుంది. అందుకే గ్యా <clears throat> డ్రింకులు మానేసి జ్యూస్లు అయితే తాగడం ట్రై చేయండి. మేమైతే జ్యూస్లే తాగుతాం, ఎక్కువ అయితే డ్రింకులు అయితే మేమైతే తాగమండి. ఎక్కువ జ్యూస్లు ఇంట్లో చేసుకోవడం తాగడం చాలా మంచిది.
ఇంక ఇలా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయింది. దీంట్లో వంకాయ ముక్కలు వంకాయలు కూడా వేసాను. వంకాయలు చా కడి చేపల పులుసు అయితే పెట్టాను. చేపల్లో అయితే ఉప్పు కారం బాగా తరిపేసుకుని అవి బాగా మగ్గిపోయాయి కదండి, వేసేసుకున్నాను. కొంచెం అయితే బాగా మగ్గనిచ్చి అప్పుడైతే మనము చింతపండు పులుసు అయితే వేసుకుందామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసేసి వీడియో కంటిన్యూ చూడండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఇలాగైతే పులుసు అయితే వేసేసుకుంటున్నానండి. కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా లాస్ట్లో కూడా నేనైతే తీయలేదండి వీడియో, మా అమ్మాయి అయితే ఏడ్చేస్తుందని ఇంకా మర్చిపోయాను. కూర అయితే ఉడికిపోయింది. పులుసు అయితే వేసేసాను కదండి. ఇప్పుడైతే అవిసె లడ్డు చేస్తాను, చూపిస్తాను చూడండి.
ఇప్పుడైతే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే హెల్తీ లడ్డు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడైతే ఏమేమి తీసుకున్నానో ఎలా చేస్తానో చెప్తాను నేను. ముందుగా అయితే అవిసె గింజలు తీసుకున్నానండి. అవిసె గింజలు అయితే చాలా మంచివి అండి హెల్త్కి, అలాగే వెయిట్ లాస్ కూడా చాలా మంచిదండి. ఇరెగ్యులర్ పీరియడ్స్, అలాగే చాలా ఆరోగ్యానికి కీళ్ళ నొప్పులు, అలాగే చా ఇది తింటే పొడును తింటే చాలా మంచిదండి. లడ్డు అయితే చేస్తున్నాను. కొద్ది అవిసె గింజలు అయితే తీసుకున్నానండి. నువ్వులు అయితే తీసుకున్నాను. చాలా మంచిగా ఉంటాయండి, రుచికి చాలా మంచిగా ఉంటాయి. అలాగే పల్లీలు కూడా తీసుకున్నానండి. సరిపడా బెల్లం తీసుకున్నాను. ముందుగా మనం అవిసె గింజలు, నువ్వులు, పల్లీలు వేపేసుకుందాము. తర్వాత అయితే మిక్సీలో వేసుకుందాము. మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వేపేసుకుందాము, చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే అవిసె గింజలు వేపేసుకుందామండి. సిమ్లోనే పెట్టుకుని వేపాలండి, లేకపోతే మాడిపోతాయి. ఎక్కువ మాడినా కూడా చేదిచ్చేస్తుందండి. వేపేసుకుందాము, మళ్ళీ చూపిస్తాను. నువ్వులు అయితే తీసేసుకుందామండి, వేపేసుకున్నాం కదా. ఇప్పుడు పల్లీలు అయితే వేసుకుందామండి. పల్లీలు కూడా వేపేసుకుని పొట్టు అయితే తీసేసానండి. ఇప్పుడైతే అవిసె గింజలు అయితే మిక్సీలో వేసేసుకుందాం. పొడిని చేసేస్తాను. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అవిసె గింజలు అయితే పొడిని చేసేసానండి. ఇలా చేసేసాను. ఇప్పుడైతే నువ్వులు అయితే పొడిని చేసుకోవచ్చు. పొడి నువ్వులు అయితే మిక్సీలో వేసేసుకుందామండి. ఇప్పుడైతే నువ్వులైతే ఇలా పే పొడి చేస్తానండి. ఇప్పుడైతే పల్లీలు చేసుకుందాం. పల్లీలు కూడా వేసేసానండి. ఇప్పుడైతే బెల్లం వేస్తున్నాను. బెల్లం కూడా మెత్తగా చేసేసుకుందాం, చూపిస్తాను మళ్ళీ. బెల్లం బెల్లం కూడా మిక్సీలో వేసానండి. ఇప్పుడు కొద్దిగా అన్నీ కలిపి కొద్ది కొద్దిగా మళ్ళీ ఆడుకుందాము, మళ్ళీ చూపిస్తాను. మిక్సీలో మొత్తం అంతా వేసేసానండి. ఇలా అయితే వచ్చేసింది పొడుము. ఉండలు అయితే చుట్టేసుకుందాము. ఇలా వచ్చినాయి, చాలా బాగుంటాయి. డబ్బాలు అయితే పెట్టేసుకుందాము. రోజుకి ఒకటి తింటే చాలా మంచిదండి హెల్త్కి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. ఉండలు అయితే చేసేస్తున్నాను, మళ్ళీ అయితే చూపిస్తాను.
లడ్డూలు అయితే చుట్టేసానండి. చాలా బాగుంది టేస్ట్ కూడా. అవిసె గింజలు టేస్ట్ అనేది ఎక్కువ వస్తుందండి. చాలా అంటే చాలా ఎక్కువ వచ్చినాయి లడ్డూలు అయితేని. రోజుకొకటి తింటే హెల్త్కి చాలా మంచిది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. నా జుట్టు అయితే ఎక్కువ ఊడిపోతుందని ఇలా చేసుకున్నాను. తర్వాత అయితే మధ్యాహ్నం అయితే అరటిపండు జ్యూస్ అయితే చేసేసానండి. ఇంకా అరటిపళ్ళు అయితే తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీలో వేసేసుకుందాము. చాలా బాగుందండి బనానా జ్యూస్ అయితే, చాలా బాగుంది టేస్ట్గా. మా అమ్మాయి అటు ఇటు తిరిగేస్తుందండి. మా అమ్మాయి తీసేస్తుందండి వీడియో. బాబు చిన్న ఫోన్ పట్టుకుని ఓ వీడియో తీసేస్తుంది. తర్వాత అయితే పాలు నేను కొంచెం గడ్డలతో వేసుకున్నానండి. గడ్డలతో వేసుకుంటే చాలా బాగుంటుందండి. గడ్డలతో వేసుకున్నాను, చాలా టేస్ట్గా ఉంది అరటిపండు జ్యూస్ అయితేని. కొద్దిగా వాటర్ వేసుకుని కూలింగ్ వాటర్ వేసానండి. కూలింగ్ వాటర్ వేసి కొంచెం పంచదార కూడా వేసాను. తీపి సరిపడా వేసానండి. మా అమ్మాయి చూడండి ఎలా చూస్తుందో. పంచదార కూడా వేసేసాను, కూలింగ్ వాటర్ కూడా వేసాను. చాలా అంటే చాలా బాగుంది. మా అమ్మాయి అస్సలు ఇబ్బంది పెట్టేస్తుందండి, వీడియో తీసుకోవడానికి అడ్డంగా వచ్చేస్తుంది. ఇంక జ్యూస్ అయితే చేసేసుకుందాము. చాలా టేస్ట్గా ఉందండి. బయట షాపులో అమ్మితే కన్నా అలాగే ఉంది. అదేదో మనమే చేసుకుని తాగడం బెస్ట్ కదండి, అందరం తాగొచ్చు. డ్రింకుల కన్నా జ్యూస్లే బెస్ట్ అండి. నేను అదే చెప్తాను, నేను అదే తాగుతాను కూడా. డ్రింకులు తాగొచ్చు అప్పుడు ఎప్పుడుకో ఒకసారి అలా తాగాలి, కానీ అత్త మాటలు తాగితే గ్యాస్ అయితే పట్టేస్తుంది. ఇప్పుడైతే వేసేసుకుని దాని మీద అయితే బూస్ట్ అయితే జల్లుకుందాము. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అందరికీ వేసేస్తున్నానండి గ్లాసుల్లోని జ్యూస్ అయితేని. కూల్ కూల్గా అలాగ తాగితే ఎంత బాగుంటుందో.
ఇలా వేస్తే వేసేస్తున్నానండి. మా అమ్మాయికి అయితే చిన్న గ్లాసులో వేసాను. కొద్దిగా తాగిందంటే వదిలేసింది. మా అమ్మాయికి అయితే చిన్న గ్లాసు వేసేసి దానిపైన అయితే బూస్ట్ అయితే వేసానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా అయితే వేసుకున్నప్పుడు ఎంత చల్లగా ఉందంటే కూల్ కూల్గా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. జ్యూసులు తాగడానికి అయితే చేసుకోండి డ్రింకుల కన్నా. ఇలా అయితే వేసేసుకుని తాగేస్తాను చూడండి. చాలా బాగుందండి. కూల్ కూల్గా తాగేసాను. నిజంగా సూపర్గా ఉందండి. వీడియో చూసినందుకు చాలా thanks. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.